ప్రజల కోసమే బ్రతుకుతున్నామని ప్రజాసేవ పేరుతో ముంచే దొంగ నాయకులు మనకు రోజూ కనిపిస్తారు. ఆ తర్వాత అధికారం వస్తే అంతే సంగతులు. ఇక కొంతమంది రాజులు కూడా నిరంకుశంగా పాలించి ప్రజల రక్తం తాగారు. అయితే చరిత్రలో ప్రజల కోసం ప్రాణమిచ్చే రాజులు కొంతమందే ఉన్నారు. అలానే ఓ రాజపుత్రానికి ప్రజలంటే ప్రాణం, వారి కోసం ప్రాణాలు కూడా చాలా సులువుగా ఇచ్చేసిందామె. మనల్ని నమ్ముకున్న వారికి మనం ఏదైనా చేయాలి, మనం చేయలేకుంటే చేత కాకుంటే తప్పుకోవాలనేది హడీ రాణి సిద్ధాంతం. రాజపుతుల సామ్రాజ్యాలకే దేవతగా మారిన వీరోచిత రాణి హడీ రాణి. ఈ హడీ రాణి జీవితం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. రాజ్పుతుల కుటుంబంతో పుట్టిన హడీ రాణి తనకు పుట్టుకతో వచ్చిన ధైర్య సాహసాలను చూపించి ఏకంగా దేవతగా నేటికి పూజలు అందుకుంటుంది. పదిహేడవ శతాబ్దంలో రాజస్థాన్లోని సాలంబర్ అనే గ్రామంలో పుట్టింది హడీ రాణి. వీరిది రాజపుతుల వంశం. అలాగే వీరిది ఒక చిన్న సామ్రాజ్యం. ఇక హడీరాణి తల్లిదండ్రులకు ఆమె మాత్రమే ఏకైక సంతానం. అయినా కూడా ఆమెను కొడుకులా పెంచారు, ఎన్నో విలువిద్యలు నేర్పించారు. ఇక హడీరాణి కూడా చదువు నుంచి కత్తి యుద్ధం వరకు ఎన్నో నేర్చుకున్నారు. సుకుమారంగా పెరిగినా కూడా తన తండ్రి సామ్రాజ్యాన్ని గొప్పగా పాలించాలనేది ఆమె తపన. ఆమె యుక్త వయసుకు వచ్చే నాటికే మన దేశం మొఘలుల పాలనలో ఉంది. అయినా రాజపుతులు మొఘలులకు లొంగలేదు. కొంతమంది మాత్రం పన్ను చెల్లిస్తూ వారితో యుద్ధం ఎందుకులే అనుకున్నారు. కానీ హడీరాణి తండ్రి మాత్రం తమ సామ్రాజ్యం ఎవరికీ బానిస కాదని మొఘలులను తన రాజ్యం వైపు కన్నెత్తకుండా సరిహద్దులలో భారీ రక్షణ ఏర్పాట్లు చేశారు. మరో విషయం ఏంటంటే హడీరాణి సామ్రాజ్యంలోకి రావాలంటే చుట్టూ ఉన్న మరికొన్ని రాజపుతుల సామ్రాజ్యాలను కూడా దాటుకుని రావాలి. అది కూడా వారికి బాగా కలిసొచ్చేది. అయితే ఔరంగజేబు రాజైన తర్వాత పరిస్థితి మారిపోయింది. రాజపుతులను తన దారికి తెచ్చుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేసేవాడు. అయినా రాజపుతులు మాత్రం తాము ఎవరికీ బానిసలం కాదు, విదేశీ ముస్లిం రాజులకు తలవంచేదే లేదని అంత ఐకమత్యంగా ఉండేవారు. అయితే ఒకసారి కొంతమంది ఔరంగజేబు తొత్తులు తమ ప్రైవేట్ సైన్యంతో ఎంతో ధనికమైన హడీరాణి రాజ్యంపైకి దండెత్తుతున్నారని తెలుసుకున్నారామె. అప్పటికే సరిహద్దులు పటిష్టంగా ఉన్నాయి. శత్రువులు వచ్చారని తెలిసి తానే యుద్ధంలో ముందుండి మొఘలు తొత్తులను క్రూరంగా చంపేసి శత్రువులను కూడా పారిపోయేలా చేసింది. అంతటి ధైర్యవంతురాలు ఈ హడీరాణి. అయితే పదిహేడేళ్ళు వచ్చినా కూడా హడీరాణి పెళ్లి చేసుకోలేదు. తండ్రి బలవంత పెట్టినా సరే ఆమె వినలేదు. రాజ్యానికి తానే రాజుగా ఉంటాను, ఎవరైనా సరే తన రాజ్యంలోనే ఉండాలని పట్టుబట్టేది. కానీ తనకు వరుసయ్యే సోదరి వివాహం ఘనంగా జరుగుతుంటే మేవర్ వెళ్లారు ఈ హడీరాణి. అప్పటికే మేవర్ రాజు గురించి ఆమెకు బాగా తెలుసు, కానీ ఎప్పుడూ కలవలేదు. ఆ వేడుకలో మేవర్ సామ్రాజ్య రాజైన చుందావత్ మహారాణా హమ్మీర్ సింగ్ను తొలి చూపులోనే ఆమె ఇష్టపడింది. అతని చదువు, తెలివి, అందం, ధైర్యం అన్నీ నచ్చడంతో హడీరాణి ప్రేమలో పడింది. కానీ ఆమెకు ధైర్యం చాలలేదు. అయితే ఈ మేవర్ రాజు అంతకుముందే హడి అందం, ధైర్యం తెలిసి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. అలా వీరిద్దరి తొలి కలయిక ప్రేమకు దారితీసింది. ఆ తర్వాత మేవర్ రాజే చొరవ తీసుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకు ఇష్టమైతే చెప్పండి అని కోరారు. హడీరాణి సిగ్గుతో నవ్వుతూ వెళ్ళిపోయింది.
ఆ తర్వాత మేవర్ రాజు కుటుంబ సభ్యులకు కూడా నచ్చడంతో వారి పెళ్లి ఘనంగా జరిగింది. ఇక రాణికి రాజు అంటే ఎంతో ప్రేమ, ఇటు రాజుకు కూడా తన భార్య హడీరాణి అంటే ఎంతో ఇష్టం. వారి జీవితం ఎంతో సంతోషంగా సాగుతోంది. ఎంతలా అంటే హడీరాణి సామ్రాజ్యం కూడా మేవర్ రాజు కిందకే వచ్చేంతగా కలిసిపోయారు. ఇక హడీరాణికి మేవర్ రాజుకు పెళ్లైన మూడు నెలలకే ఔరంగజేబు కింద పనిచేసే మొఘల్ గవర్నర్గా ఉన్న అజ్మేర్ సుబాకు రాజపుతుల సంపదపై కన్నుపడింది. అంతేకాదు, బలవంతంగా హిందువుల సంపద కొల్లగొడుతూ బలవంతపు మత మార్పిడులు చేయిస్తూ అరాచకాన్ని కూడా సృష్టిస్తున్నాడు. నీచులైన తన సైన్యం బరితెగింపు దాడులు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. హిందూ అమ్మాయిలను అత్యాచారం చేయడం దగ్గర నుంచి దోచుకోవడం వరకు ఏది వదిలిపెట్టలేదు. మత మార్పిడి నుంచి సంపద కొల్లగొట్టేందుకు అజ్మీర్ సైన్యం రెచ్చిపోతోంది. ఔరంగజేబు ఆదేశాలతో మేవార్ రాజ్యంపైకి మొఘలు సైన్యం వస్తుందని తెలుసుకున్న రాజు హమీర్ సింగ్ తన మంత్రులను సైన్యాన్ని సరిహద్దులకు పంపారు. ఒక్క మొఘల్ సైనికుడు కూడా రాజపుతుల గడ్డపై అడుగు పెట్టకూడదు. ఇది రాజపుతుల పేరు ప్రతిష్టలే కాదు, పూర్వీకులు ఇచ్చిన ధైర్య సాహసాలకు పరీక్ష అని చెప్పారు రాజు. రాజు ఆజ్ఞలతో వేలాదిగా సైన్యం సరిహద్దులకు చేరుకుంది. మరోవైపు పెళ్ళై మూడు నెలలు కూడా కాలేదు. తన ఇష్టసఖి హడీరాణిని వదిలి వెళ్లడం రాజుకి ఇష్టం లేదు. దాదాపుగా నాలుగు రోజులుగా కోటలోనే ఉంటూ సైన్యానికి ఆదేశాలు ఇస్తున్నాడు ఆ రాజు. ఆ తర్వాత తన రాణితో శృంగార సేవలో మునిగి తేలుతున్నాడు. తన భార్యను వదిలిపెట్టి వెళ్లడం హమీర్ సింగ్కు ఇష్టం లేదు. హడీరాణి మాత్రం నా గురించి మీ బాధ్యత మీరు మరవద్దు, ప్రాణం పోయినా మనల్ని నమ్ముకున్న ప్రజలకు మనం బాసటగా నిలవాలి. మన సామ్రాజ్యంలో ఉన్నందుకు హిందువులైన మన సోదరులు సోదరీమణులను చంపుతున్నారు, మన అన్నా చెల్లెల్లాంటి అభాగ్యులను వేధిస్తున్నారు. మనం ఇప్పుడు బాధ్యత తీర్చాల్సిన సమయం. దమ్ము ధైర్యం వీరోచితం ఉన్న రాజపుత్ర రాజు కోటలో ఉండడం మంచిది కాదు. ఇప్పుడు మీ అవసరం ఉంది, మీరు యుద్ధానికి వెళ్ళమని సుతిమెత్తగా చెప్పింది హడీరాణి. కానీ రాజు మాత్రం ఏం కాదు, మన సైనికులు చూసుకుంటారు, మన వారి మీద నాకు నమ్మకం ఉందని చెప్పేవాడు. అయితే ఆ రాజు మాటలు రాణికి చిరాకు కలిగించాయి. నా వల్ల దేశం నాశనమవుతోంది, రాజ్పుత్ రాజ్యం నా వల్ల మొఘలుల కాళ్ళ దగ్గరకు వెళ్ళకూడదు, ఇది రాజ్పుత్ బిడ్డ చేసే పని కాదు, ఒకరి సుఖం రాజ్యానికి మరక కాకూడదని ఆమె బలంగా నమ్మింది. రాజుకు మళ్లీ మళ్లీ బాధ్యతలు గుర్తు చేసింది. అయినా కూడా ఆ రాజు మారలేదు. కొత్తగా పెళ్ళైన తన భార్యను కోటలో ఒంటరిగా వదిలేసి వెళ్ళలేనని చెప్పాడు. దీంతో రాజు బాధ్యతలకు నేను అడ్డుగా ఉన్నాను, ఆ అభాగ్యుల కష్టాలకు నేను అడ్డుగా ఉండకూడదు, నేను బ్రతికి ఉంటే నా అందం నా ప్రేమను చూసి రాజు కోటను దాటడు, అతని వీరత్వం కూడా నా అందం నా ప్రేమ ముందు ఓడిపోతున్నాయి, ఇలాగే ఉంటే రాజ్యం కుప్పకూలుతుంది, బానిస బ్రతుకులు బ్రతకాల్సి వస్తుంది, రాజపుత్ మేవర సామ్రాజ్యం నా వల్ల కూలిపోకూడదని భర్తకు బాధ్యతను గుర్తు చేయాలనుకుంది హడీరాణి. వెంటనే తన ఇష్టసఖిని పిలిపించి ఏం చేయాలో చెప్పింది. పూజ గదిలో ఉన్న కత్తి తీసి ఒకే వేటుతో తన తలను నరుక్కుంది హడీరాణి. ఆ తలను తీసుకుని చేతులతో చెలికత్త పట్టుకున్న వెండి పళ్ళెంలో పెట్టి కుప్పకూలి కింద పడిపోయింది.
హడీరాణి చెప్పినట్టుగానే ఆ తలపై పట్టు వస్త్రం కప్పి కోటలో సైనికులతో మాట్లాడుతున్న రాజు ముందుకు తీసుకెళ్ళింది. ఆ పట్టు వస్త్రం తీసి వెండి పళ్ళెంలో ఉన్న రాణి తలను చూపించింది ఆ చెలికత్తె. అది చూసి ఒక్కసారిగా తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. మీరు మీ బాధ్యతను నెరవేర్చాలని రాణి చెప్పారు. మీరు సరిహద్దులకు వెళ్లి మొఘల్ సైనికులను పారద్రోలి మేవర్ సామ్రాజ్యాన్ని కాపాడాలని చెప్పారని తలదించుకుని రాజు హమ్మీర్కు చెప్పింది హడీరాణి చెలికత్తె. మొదట కన్నీళ్లు వచ్చినా ఆ తర్వాత తన బాధ్యతను గుర్తు తెచ్చుకున్నాడు ఆ రాజు. రక్తం కారుతున్న తన ప్రాణానికి ప్రాణమైన భార్య తల జుట్టును తన మెడకు కట్టుకున్నాడు రాజు హమీర్ సింగ్. ఆ తర్వాత రాజ్యంలోని సైనికులందరినీ పిలిపించి కసిగా సరిహద్దులకు వెళ్లి ఔరంగజేబు సైనికులతో వీరోచితంగా రెండు వారాలు పోరాడాడు. అంతేకాదు, తనకు ఇతర రాజపుత్ రాజ్యపు సైనికులు కలవడంతో మొఘల్ సైనికులు పారిపోయారు. దొరికిన వారిని దొరికినట్లుగా తెగ నరికారు. చివరకు పద్దెనిమిది రోజులకు మేవర సామ్రాజ్యం మరో దాడిని తట్టుకొని నిలబడి గెలిచింది. ఇక ఇంటికి చేరుకున్న మేవర రాజు తన భార్యకు ఘనంగా నివాళులు అర్పించాడు. వరుసగా మూడు రోజులు దుఃఖంతో కాలం వెళ్లదీశారాయన. తన ప్రాణమైన హడీరాణి లేదనే బాధను తట్టుకోలేకపోయారు ఆ రాజు. వెంటనే ఆమె పెద్ద ఫోటోకు పూజలు చేశారు. ఆ రాజ్యానికి ఆమె రాణి మాత్రమే కాదు, దేవత అంటూ అందరికీ చెప్పారు. ఆమె చిత్రపటానికి పూజ చేశారు. కానీ హడీరాణి లేని కోటలో ఒంటరిగా ఉండలేకపోయాడు ఆ రాజు. ఆమె పదే పదే గుర్తొస్తోంది. ఒక రాజ్యం కోసం అలవోకగా తన ప్రాణం తీసుకుంది. ప్రజలంటే ఎంత ప్రేమన, ప్రజల కోసం చంపటమే రాజపుత్రులకు తెలుసు. కానీ నా బాధ్యత గుర్తు చేసేందుకు తన ప్రాణాన్ని అంత సులువుగా తీసుకుంటుందా? నిజంగా నువ్వు దేవతవని రాజు హమీర్ సింగ్ తల్లడిల్లిపోయాడు. చివరకు ఆరవ రోజున భార్య లేని బాధను తట్టుకోలేక బాధ్యతలను తమ్ముడికి అప్పగిస్తున్నట్లు లేఖ రాసి హడీరాణి చిత్రపటం ముందు తాను కూడా పదునైన కత్తితో తలను నరుక్కుని చనిపోయాడు. అలా ఇద్దరు పెళ్లైన నాలుగు నెలలకే మరణంతో మళ్లీ కలిశారు. తన భార్య కోరికను నెరవేర్చిన రాజు హమీర్ సింగ్ ఆ తర్వాత తాను కూడా ఆమె దగ్గరకే వెళ్లిపోయారు. అయితే నేటికి రాజస్థాన్లోని రాజపుత్రులు హడీరాణిని దేవతగానే పరిగణిస్తారు. చచ్చినా తల వంచని ధీరత్వానికి ప్రతీకారానికి హడీరాణి చిహ్నం. అంతేకాదు, పౌరుషం ముందు పరువు ముందు ప్రాణం ముఖ్యం కాదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, తప్పుడు మార్గాన్ని అనుసరించకూడదు, నమ్ముకున్న వారిని ముంచరాదనేది హడీరాణి ఎప్పుడూ చెప్పే మాట. అందుకే తన భర్త బాధ్యతలకు తాను అడ్డుగా ఉన్నానని, రాజ్యం కోసం ప్రాణాలు తీసుకుని మేవర్ సామ్రాజ్యాన్ని కాపాడిందని హడీరాణి గురించి చరిత్ర గొప్పగా చెబుతోంది. మరి ఈ హడీరాణి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.